వైకుంఠ ద్వాదశి పర్వదినం పురస్కరించుకుని తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో ఏపీ మంత్రి Seediri Appalaraju, speaker Tammineni Sitaram, deputy speaker Kolagatla Veerabhadraswamy, MP Gorantla Madhav, ఎమ్మెల్సీలు రామారావు, రఘువర్మ, మైనంపల్లి హనుమంతరావు, చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించారు. ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉండాలి. సమాజం అంతా కూడా పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలి, అన్ని రంగాలలో అగ్రగామిగా నిలబడాలి అంటే మళ్ళీ 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి.